Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ విలువలేని వజ్రం. ఒకనాడు శ్రీకృష్ణదేవరాయలు దర్శనానికై సామంతరాజు వచ్చాడు. తన చేతిలోని సంచిని రాయలవారి చేతికిచ్చి, ఇది ఒక వజ్రం, దీని విలువెంతో మీ రాజ్యంలోని నిపుణులతో పరీక్షించి నాకు తెలపండి. మా రాజ్యంలో దీని విలువను కనిపెట్టే నిపుణులు ఎవరూ లేరు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ వజ్రాన్ని చూద్దామని సంచి విప్పిన రాజుకు కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతితో తలతలా మెరుస్తూ వస్తువు కనపడింది. అంతే, దాని విలువను బేరోజు వేయాల్సిందిగా రాజ్యంలోని నిపుణులందరినీ కోరాడు. అందరూ ఆ పనిలో నిమగ్నమయ్యారు. కానీ వారికి ఎంతకీ దాని విలువ ఎంతో తెలియలేదు. ఆ వజ్రం విలువ తెలుసుకోవడానికి నిపుణులు తమ పరంజ్ఞానాన్ని అంతటినీ ఉపయోగించారు. పురాతన పుస్తకాలు, వజ్రాలు, రత్నాలకి సంబంధించిన తాళపత్రాలు వెతికారు. కానీ వారి శ్రమ ఫలించలేదు. దాని విలువ లెక్కగట్టడం ఎవరి వల్ల కాలేదు. కానీ అందరూ కలిసి 1,00,000 వరహాలకు తక్కువ ఉండదని తేల్చేశారు. దాంతో శ్రీకృష్ణదేవరాయలు ఆ వజ్రాన్ని తీసుకువచ్చి సభికుల ముందు పెట్టి, ఈ వజ్రం విలువ ఖచ్చితంగా బేరోజు వేసిన వారికి 10,000 వరహాలు బహుమతిగా ఇస్తానని ప్రకటించారు. సభికులెవ్వరూ ధైర్యం చేయపోగా నిపుణులంతా తలలు వేలాడదీసేసుకున్నారు. అంతలోనే ప్రవేశించిన తెనాలిరామ రాజుగారి ప్రకటన విని, ఓస్ అదంతే పని అనుకుంటూ ముందుకు నడిచి, రాజా, ఇది వెలకట్టలేని రాయి అని రాజుగారితో దాన్ని తీసుకొని తన ఛాతి మీద పెట్టుకొని కొద్దిసేపు అలాగే ఉంచాడు. తెనాలిరామ, ఏం చేస్తున్నావు? సున్నితంగా మందలించాడు రాజు. ప్రభు, నేను నా మనస్సు అభిప్రాయం కూడా తెలుసుకుంటున్నాను అని చెప్పాడు తెనాలిరామ. రాజు, ఇది ఒక విలువలేని రాయి అని తేల్చి చెప్పాడు తెనాలిరామ. తెనాలిరామ, ఇది విలువలేని రాయా అని నిరూపించు, లేదా సభకు క్షమాపణలు చెప్పు, మరొకసారి మందలించాడు రాజు. సరే రాజా అంటూ రాజుతో సహా సభికులందరినీ ఒక చీకటి గదిలోకి తీసుకెళ్లి తలుపులు మూసి చీకట్లో ఆ రాయిని ఒక బల్లపై ఉంచాడు తెనాలిరామ. రాజా, మీరు ఇందాకటి నుంచి చెప్తున్న వజ్రం ఎక్కడుందో కనిపెట్టండి చూద్దాం అన్నాడు తెనాలిరామ. రాజుతో సహా ఎవరు ఆ రాయి ఎక్కడుందో కనిపెట్టలేకపోగా తెనాలిరామ, అది మీ ముందున్న బల్లపైనే ఉంది. వజ్రమైతే చీకట్లోనైనా మెరుస్తుంది కదా. నేనిందాక ఆ వజ్రాన్ని నా చొక్కా లోపల పెట్టుకొని వెలుతురు కనపడుతుందేమోనని గమనించాను అని అసలు విషయాన్ని చెప్పాడు తెనాలిరామ. ఆ రాయి వజ్రం కాదని నిరూపించి 10,000 వరహాలు గెలుచుకున్నాడు తెనాలిరామ. Hope you like this story. Thank you.